అక్కడ ఎంతగా ప్రయత్నించినా సరే సొంతంగా అంటే కూటమి ద్వారా అటు ఎన్నికల కమిషన్ కూడా ఉద్ధవ్ బాలరావు థాకరే గ్రూప్ని సపరేట్గా గుర్తించింది. ఇక అజిత్ పవార్ వీళ్ళకి సంబంధించి శరద్ పవార్ గ్రూప్ని కూడా ఒక సపరేట్ గ్రూప్గా గుర్తించినటువంటి పరిస్థితి.
అజిత్ పవార్ సింబల్ ఇచ్చారు ఎన్సీపీ.
సో అక్కడ ఎటువంటి పోరు జరిగింది? ఇట్స్ ముక్కోణ పోటీ అనుకోవచ్చా?
అంటే చాలా మటుకు కూడా మహారాష్ట్ర అనేటువంటిది సాంప్రదాయబద్ధంగా కూడా మా గత చరిత్రకి వెళ్ళి చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒక బలమైనటువంటి రాష్ట్రం అది.
ఎస్,
శరద్ పవార్ కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చి జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పినటువంటి వ్యక్తి. తర్వాత వాళ్ళు ఉన్నటువంటి వైషమ్యాల ఫలితంగా విభజన వచ్చి సొంత పార్టీని పెట్టుకోవడం అనేటువంటి జరిగింది.
సొంత పార్టీ పెట్టుకొని
అయితే ఇంకా ఇంకా ఎక్కువ సీట్లు రాగలిగే రావడానికి ఆస్కారం ఉన్నది ఏంటంటే ఈ కూటమి ఇండియాలో కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలన్నీ కూడా ఇంకా కొంచెం గట్టిగా పనిచేయగలిగింటే, ఇంకా కొంచెం కలుపుకొని ఇంక్లూజివ్ అప్రోచ్ అనేటువంటి దాన్ని తీసుకుని వెళ్ళగలిగింటే, అంటే ఏమైందంటే ఇక్కడ మొత్తం మహారాష్ట్ర రాజకీయాలకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ అంటే రాహుల్ గాంధీ, ఎన్సీపీ అంటే శరద్ పవార్, అక్కడ థాకరే, వీళ్ళు ముగ్గురినే రాజకీయ నాయకులుగా చూశారు.
శరద్ పవార్,
గ్రామీణ స్థాయి నుంచి కూడా ఈ మూడింటి మధ్య ఇంకా మిగిలినటువంటి చిన్న చితక పార్టీల మధ్య అలయన్స్ అనేటువంటిది ఉంది. వీరన్నీ కూడా కలిసికట్టుగా పనిచేస్తున్నారు. వీళ్ళు ఒక జాతీయ స్థాయి రాజకీయ రాష్ట్రంలోనే కాకుండా జాతీయ స్థాయి రాజకీయాల్లో కూడా ఒక బలమైనటువంటి ప్రత్యామ్నాయ రాజకీయ పక్షం కొరకు కృషి చేస్తున్నారు అనేటువంటి నమ్మకాన్ని కలిగించ చేయగలిగితే
ప్రజలకు కన్విన్స్ చేయడంలో వీళ్ళు కొంత వెనకబడ్డారని మనం తీసుకోవచ్చు. సరే, చర్చలకి కంటిన్యూ చేసే ముందుగా కరీంనగర్ నుంచి మా ప్రతినిధి సంపత్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. Good evening Sampath.
Very good evening Sudheer Chandra.
Right, what latest updates ఏంటి కరీంనగర్ సంబంధించి? బండి సంజయ్ అధికారికంగా ప్రకటించారా అక్కడ గెలుపుని? ఎలా ఉంది అక్కడ పరిస్థితి?
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి కరీంనగర్ బండి సంజయ్ మరోసారి ఎంపీ అభ్యర్థి గెలుపొందారు. సో ఇప్పటికే జిల్లా ఎన్నికల అధికారి పమేలా సత్పతి అధికారికంగా ధృవీకరణ పత్రం కూడా అందజేయడం జరిగింది. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా కరీంనగర్ చరిత్రలోనే రెండు లక్షల ఇరవై వేల మెజారిటీతో తన సమీప ప్రత్యర్థి అయిన కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుపై గెలుపొందడం జరిగింది. అయితే గతంలో చూసుకుంటే మనం రెండు వేల ఆరులో కావచ్చు, రెండు వేల పద్నాలుగులో కావచ్చు, రెండు వేల ఆరులో ముఖ్యమంత్రి అంటే మాజీ ముఖ్యమంత్రి గతంలో తెలంగాణ ఉద్యమంలో సందర్భంగా కేసీఆర్ రెండు లక్షల ఒక వేలు పైగా మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో మాత్రం బీఆర్ఎస్ అభ్యర్థి అయిన వినోద్ కుమార్ రెండు వేల రెండు లక్షల ఐదు వేల ఐదు వేల ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. అయితే ఈసారి మాత్రం ఆ రెండు రికార్డులను చెరిపివేస్తూ బండి సంజయ్ అత్యధిక మెజారిటీ రెండు లక్షల ఇరవై ఐదు వేల పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందడం జరిగింది. దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఇప్పటికి అధికారికంగా ధృవపత్రం కూడా అందజేయడం జరిగింది.
రైట్, గతంలో అంటే రెండు వేల పంతొమ్మిదిలో తీసుకుంటే సంపత్ ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది ఓట్లు మాత్రమే వచ్చాయి. ఈసారి అంతకు రెట్టింపు సంఖ్యలో దాదాపు రెండు లక్షలు దాటింది మెజారిటీ. అంటే తనకి ప్రజలకి ఏమాత్రం చేరు కాగలిగారు? ఏ ఏ అంశాలు అక్కడ ప్రభావం చూపించాయి?
అయితే ముఖ్యంగా మొదటి నుంచి కూడా దేశ ప్రధానిగా నరేంద్ర మోడీ ఉండడము, తనను గెలిపించిన తనను కూడా భాగస్వాములు చేయాలని చెప్పుకోవడం ఒకటి. కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉంటే అన్ని రకాలుగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి తెలియజేయడం ఒకటి. ఇదే కాకుండా ఈ పాదయాత్రల ద్వారా తన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాదయాత్ర చేయడం, అదే కాకుండా ఈ నియోజకవర్గము మూడు నెలల నుంచి కూడా ప్రతి నియోజకవర్గంలో ప్రతి మండలం కూడా తన పాదయాత్ర ద్వారా అందరికీ కలవడం జరిగింది. మొత్తం చేసుకుంటే ప్రతి మొదటి నుంచి కూడా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఉంటేనే దేశం అభివృద్ధి అవుతుందని, కరీంనగర్ నియోజకవర్గం అభివృద్ధి దిశగా ముందుకు సాగుతుందని చెప్పి తను విస్తృతంగా ప్రచారం చేయడం జరిగింది. దానికి అనుకూలంగా కూడా దేశవ్యాప్తంగా ఉన్న ఏదైతే మోడీ చరిష్మా ఉందో దానికి అనుకూలంగా కూడా అందరూ ఓటు వేయడం జరిగింది.
రైట్ సంపత్, ఉమ్మడి ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మరొక కీలక ఎంపీ స్థానం పెద్దపల్లి. పెద్దపల్లి నుంచి ఈసారి కూడా గడ్డం వంశీకృష్ణ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తను ఆల్మోస్ట్ గెలుపొందారు. గతంలో తీసుకుంటే బోర్లకుంట వెంకటేష్ నేత తను తొంభై ఐదు వేల పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుపొందినటువంటి పరిస్థితి రెండు వేల పంతొమ్మిదిలో. సో ఇప్పుడు అక్కడ ఎలా చూసుకోవచ్చు రాజకీయ వాతావరణాన్ని?
అయితే పెద్దపల్లి నియోజకవర్గం తీసుకుంటే ఏడు అసెంబ్లీ కంపెనీ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులే ఉన్నారు. వారంతా కూడా ఎమ్మెల్యేలు ఉండడం జరిగింది. అయితే గతంలో వెంకటస్వామి తన ప్రస్తుతం పార్లమెంట్ సభ్యులు గెలుపొందిన గడ్డం గడ్డం వంశీకృష్ణ యొక్క తాతగారైన వెంకటస్వామి యొక్క చేసిన సేవలను ప్రత్యేకంగా వీళ్ళు ఎన్నికల ప్రచారం చెప్పడం జరిగింది. తన తండ్రి గారైన వివేక్ కావచ్చు, తన పెదనాన్నైన వినోద్ కావచ్చు, వీరందరి సహకారం. దీంతో పాటు ముఖ్యంగా సింగరేణిలో ఏదైతే సింగరేణి గని కార్మికులకు టీడీఎస్ అంటే ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించిన ఏదైతే అది రద్దు చేస్తారని చెప్పడము, వాళ్ళకు ప్రత్యేకంగా కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. అయితే పెద్దపల్లి నియోజకవర్గం చూసుకుంటే ఇటు పెద్దపల్లి కావచ్చు, అటు మంచిర్యాల కావచ్చు, మొత్తం కూడా ఎక్కువ కార్మికులు ఉండే ప్రాంతం. పెద్ద మొత్తంలో సింగరేణి కార్మికులు ఉంటారు. దాదాపు రెండు లక్షల పైగా కూడా సింగరేణి కార్మికులు ఉంటారు. వీరందరికీ లబ్ధి చేకూరే విధంగా తను ఈ టీడీఎస్ సంబంధించిన ఏదైతే కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందంతో అంటే వాళ్ళతో మాట్లాడుకు తీపిచ్చడం జరుగుతుందని చెప్పి ప్రధానంగా హామీ ఇవ్వడం జరిగింది. దాంతో పాటు తను ఇప్పటికే పారిశ్రామికవేత్త, ఆర్థికంగా ఉన్నప్పటికీ కూడా సేవ చేయడానికి మాత్రమే తాను ఎన్నికల్లోకి వచ్చినప్పుడు వచ్చినట్టు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా యువతపై ప్రత్యేక దృష్టి సారించి ఎంప్లాయ్మెంట్ పెంపొందించే విధంగా తను పారిశ్రామికాలను అంటే పరిశ్రమలను తీసుకొచ్చే విధంగా తను కృషి చేస్తానని చెప్పి చెప్పడంతో దీన్ని ఆ ఒక పక్క చూసుకుంటే ఏకపక్షంగా సాగుతుందనుకున్న ఏదైతే కాంగ్రెస్ పార్టీ విజయం కొంతవరకు బీజేపీ కొద్దిగా అడ్డుకుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ త్రిముఖ పోటీ ఉందని ముందుగానే మనం భావించినప్పటికీ బీజేపీ కాంగ్రెస్ మధ్యనే ఈ పోటీ నెలకొంది. మొత్తం చూసుకుంటే గడ్డం వంశీకృష్ణ మొదటిసారి ఎన్నికల్లో పోటీ చేసినప్పటికీ లక్షకు పైగా మెజారిటీ ఓట్లతో విజయం సాధించారు.
రైట్, కానీ ఎందుకని అంటే మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అక్కడ స్వయంగా పోటీ చేశారు. ముందుగా అనుకున్నట్టుగా త్రిముఖ పోటీ ఉంటుంది, కానీ అక్కడ ద్విముఖ పోటీనే కేవలం బీజేపీ కాంగ్రెస్ మధ్య జరగడానికి కారణం ఏంటి? బీఆర్ఎస్ ఎందుకు ప్రభావం చూపించలేకపోయింది?
అయితే మొదటి నుంచి కూడా ఇటు కేంద్రం ప్రభుత్వ ఎన్నికలని చెప్పి మన కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ప్రత్యేక అంటే ప్రత్యేకంగా దాన్ని ఎక్స్పోజ్ చేస్తూ వాళ్ళు ప్రచారం నిర్వహించడం జరిగింది. అయితే మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ తను ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, మంత్రిగా కూడా పనిచేశారు. అయినప్పటికీ కూడా తాను అంటే గతంలో ఒక సింగరేణి కార్మికుడిగా పనిచేసిన కొప్పుల ఈశ్వర్కు ఈ రాష్ట్రంలో ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేదు. అదొకటి మనం క్రైటీరియా తీసుకోవచ్చు. అదే పక్క ఈ కేంద్రంలో బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఉంటేనే మన అభివృద్ధి పనులు జరుగుతాయని చెప్పేసి తెలియజేయడం జరిగింది. అయితే ఇక్కడ పోటీ చేస్తున్న బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ తను గతంలో కాంగ్రెస్ పార్టీగా ఉన్నప్పటికీ చివరి నిమిషంలో బీజేపీ అభ్యర్థిగా తను టికెట్ తీసుకోవడం జరిగింది. అయితే టికెట్ తీసుకున్న తర్వాత కూడా కొన్ని జరిగిన పరిణామాల నేపథ్యంలో తను కొద్ది కొద్ది వరకు పోటీ పడడం జరిగింది. సో మొత్తంగా తీసుకుంటే కాంగ్రెస్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వంలో అధికారంలో ఉండడము, అక్కడ ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఉండడం, మరోపక్క రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రిగా పనిచేసిన శ్రీధర్ బాబు యొక్క నియోజకవర్గం కూడా పెద్దపల్లి పార్లమెంట్ కిందకి రావడం, ఇదంతా చూసుకుంటే వారంతా కలిసికట్టుగా కలిసి ఎప్పటికప్పుడు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఏడు నియోజకవర్గాల్లో పెద్ద ఎత్తున సమావేశాలు నిర్వహించి ఇటు కార్యకర్తలు కావచ్చు, ప్రజలకు కావచ్చు ఒక స్పష్టమైన ఆ ఆదేశాలు అంటే ఒక స్పష్టమైన ఇవ్వడం జరిగింది. తాము గెలిపిస్తే గతంలో లేని విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి చేపిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీన్ని నమ్మినట్టు నమ్మినట్టు కూడా మనం చెప్పు నమ్మినట్టుగా భావించవచ్చు.
Right, thank you Sampath, thanks for the updates. Right sir Venkatesh garu, ఇప్పుడు అంటే మనం చూస్తున్నాం చాలా స్పష్టంగా ఇక్కడ డైనాసిటీ ఈవెన్ పెద్దపల్లి కావచ్చు, లేకుంటే ఎందుకంటే కొద్దిగా మహారాష్ట్రకు దగ్గరగా ఉన్నటువంటి అటు ఆదిలాబాదు ఆ స్థానాల్లో కూడా మంచిర్యాల ఇవన్నీ కూడా కొంత బార్డర్లో ఉన్నటువంటి స్టేట్స్. మహారాష్ట్రలో మనం ఇందాక నుంచి మాట్లాడుకుంటున్నట్టుగా చాలా పెక్యులియర్ వాతావరణం అయితే నడిచింది. ముఖ్యంగా నాగ్పూర్ వైపు వచ్చేటప్పటికి అక్కడ ఉన్నటువంటి రాజకీయం కూడా పూర్తి స్థాయిలో మనకి ఆధిపత్యం ప్రదర్శించలేకపోయింది అక్కడ భారతీయ జనతా పార్టీ కూడా. సో స్థానికంగా అధికారంలో ఉండి కూడా వాళ్ళు ఎందుకు అంటే చేసుకోలేక కన్సాలిడేట్ చేసుకోలేకపోయారు. సాధారణంగా ఎప్పుడైనా ఎన్నికలు జరిగితే అధికార పార్టీ కొంత ఎడ్జ్ అనేది ఉంటుంది. సో ఎలా చూడొచ్చు సార్?
అంటే ఇది ప్రధానంగా వచ్చేసి భారతీయ జనతా పార్టీ తన భాగస్వామ్య పార్టీల వైఫల్యమే. ఎందుకంటే ప్రజలు ఓటర్స్ అనేటువంటి వారిని అసలు ఏమాత్రం పట్టించుకోకుండా కేవలము ప్రభుత్వము, అధికారము, రాజకీయాలు ఇవన్నీ అంటే కేవలము ముంబైలో ఉన్నటువంటి లేదంటే రాష్ట్ర రాజధానిలో ఉన్నటువంటి కొద్ది కొద్దిమంది ముఖ్యమంత్రులు లేదంటే ఉప ముఖ్యమంత్రులు వీళ్ళ వరకు మాత్రమే పరిమితం అయిపోయాయి. కానీ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, లేదంటే స్థానిక సంస్థల ప్రతినిధులు కానీ, పార్టీ కార్యకర్తలు కానీ ఓటర్స్తో ఏమాత్రం ఎప్పుడైనా కూడా వాళ్ళు వచ్చేసి ఒక ర్యాపో ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపించదు.
ఓకే.
అంటే కేవలం ఏ elite section of the society వాళ్ళు ఏం చెప్తే దాని ప్రకారం వచ్చేసి ఓట్లు వేస్తారు అనేటువంటి నమ్మకాన్ని ఇంకా కూడా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ అంటే సాధారణంగా అది అర్బన్ ఎలైట్ పొలిటికల్ పార్టీ, వ్యాపార వర్గాలు పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పార్టీ అనేటువంటి ఒక ఇమేజ్ అనేటువంటిది. అది ఇంకా పూర్తిగా వచ్చేసి గ్రామీణ ప్రాంతాల వరకు కూడా వెళ్ళనేటి పరిస్థితి అంటే కనపడుతుంది మనకి. ముఖ్యంగా ఇవాళ తెలుగు తెలంగాణ రాష్ట్రం లాంటి దాని చోట కూడా బండి సంజయ్ లాంటి వాళ్ళు అధ్యక్షుడైన తర్వాత భారతీయ జనతా పార్టీని హైదరాబాద్ నుండి గ్రామీణ ప్రాంతాలకు పాదయాత్ర ద్వారా కానీ ఇతర యాత్రల ద్వారా తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. లేదంటే అంతవరకు భారతీయ జనతా పార్టీ ఏ హైదరాబాద్కో లేదంటే జిల్లా కేంద్రాలకో పరిమితమైనటువంటిది. సేమ్ అదే ట్రెండ్ వచ్చేసి